ఇది బ్యాక్ పార్ట్. ఓకే అండి, ఇప్పుడు అయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాము. హ్యాండ్స్ ఏం లేదు, ఇలా మడిచేయండి. ఇలా మడిచేసి ఇగో ఇలా మడిచేయండి. మడిచిన తర్వాత సెంటర్ భాగం తీసుకొని ఇంకా హ్యాండ్స్ ఎట్లంటే ఏ ఫుల్ హ్యాండ్స్ అయినా హాఫ్ హ్యాండ్స్ అయినా మెథడ్ మాత్రం ఒకటే, కాకపోతే హైట్లో తేడా వస్తుంది అంతే. ఇదిగో చూడండి, ఇక్కడ మడుతుందా, ఇది కూడా భుజం మీద మడుతుంటుంది కదా, ఆ మడత పెట్టాలండి. పెట్టి ఏం చేయాలంటే ఇదిగో ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇటు సైడ్ ఎడ్జ్కి తీసుకుంటున్నా. మనకి ఇక్కడ ఆపోజిట్లో ఇగో ఇట్లా ఇట్లా ఓపెన్స్ ఉంటాయి, ఇక్కడ మడత ఉంటుంది. ఈ మడతకు సమానంగా షోల్డర్ పెట్టాలి. పెట్టి ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు కిందికి తీసేస్తుంది, ఒక హాఫ్ ఇంచు వదిలేస్తున్నా. ఒకవేళ హెమ్మింగ్ అయితే 1 ఇంచు వదిలేయాలి. మడత ఇట్లా తిప్పేస్తాం కాబట్టి ఇట్లా హాఫ్ ఇంచు వదిలేయాలి. వదిలేసి ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసిన. నెక్స్ట్ ఇక్కడ ఇదిగో ఇది నెక్, ఇది చంక కదా, భుజం కదా, భుజం దగ్గర చూడండి ఒక మార్క్ ఇస్తున్నా నేను. దీనికి సమానంగా ఈ కుట్టు నుంచి సమానంగా మార్క్ ఇస్తున్నా. అయితే ఇక్కడ నుంచి మన కుట్లల్లోకి, ఈ లోపలికి కుట్లల్లో క్లాత్ పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి, అయితే పావించు కూడా తీసుకోవచ్చు, కాకపోతే స్టార్టింగ్ కాబట్టి కొద్దిగా క్లాత్ ఎక్స్ట్రా ఉంటే బెటర్ అనమాట. ఇదిగో ఇట్లా తీసుకోవాలి. తీసుకున్నాక ఇక్కడ ఇది కదలొద్దండి, మనం మార్క్స్ చేసేటప్పుడు ఇక్కడ కింద కదలొద్దు. ఇదైతే సేమ్ సమానంగా అలాగే ఉండాలి, ఇట్లా సేమ్ ఉండాలి. ఇది పెట్టేటప్పుడు కానీ మార్క్ ఇది పెట్టేటప్పుడు కానీ. తర్వాత ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ చంక భాగం, ఇగో చంక దగ్గర కూడా చూడండి, ఇది కుట్టు కదా, ఈ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసేయండి. చేసిన తర్వాత దీనికి పైన ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ చేయండి. ఇగో ఇది కుట్టుది, ఇది కుట్టుది, ఇది పైకి అనమాట. తర్వాత ఒక లైను ఇట్లా మార్క్ చేసుకోండి, ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు తీసేయండి. తీసేసిన తర్వాత చూడండి, ఇట్లా ఒక 1 ఇంచు లోపు ఇట్లా స్ట్రేట్ తీసి ఇప్పుడు ఈ బయట ఉన్న మార్క్స్ని మాత్రమే కలుపుదాము. చూడండి, ఇది వచ్చి ఇది ఇట్లా ఇచ్చేయండి. ఇది మనకు ఖర్చుకు వస్తుంది అనమాట. ఇది మనకు కుట్ల వరకు, ఇది ఖర్చు వరకు అనమాట. అంటే మనకు ఇంత ఇట్లా ఇది మనకి ఎక్స్ట్రా అనమాట. ఇదేమో అసలు మనకు చంక, ఇదేమో ఎక్స్ట్రా. చూసిండ్రా, బయటివి మాత్రమే కలిపేసిన నేను. ఇవి మనకు కుట్టిన తర్వాత మనకు అప్పుడు ఇట్లా వస్తుంది. కుడితే మనకి ఎగ్జాక్ట్లీగా ఇట్లా వస్తుంది అనమాట. అది హ్యాండ్ కటింగ్ చూడండి, ఇది కటింగ్ అనమాట. ఇట్లా వచ్చి అంతే. ఇక్కడ మనకు సెంటర్లో ఇట్లా చిన్నగా ఇట్లా మార్క్, ఇది సెంటర్ అని తెలవడానికి ఇట్లా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ అంతే అండి. ఇది హ్యాండ్. అయితే దీనికి మనము లోతులు తీస్తామండి. అయితే లోతులు తీసేటప్పుడు ఫ్రంట్ సైడ్ ముందు సైడ్ లోతులు వస్తాయి. అయితే మనకి ఇక్కడ 4 లేయర్స్ ఉంటాయి కదా, 2 లేయర్స్ను వదిలేయండి. 2 లేయర్స్ను వదిలేసి 2 లేయర్స్ మాత్రమే పట్టుకోండి. పట్టుకున్నాక ఇక్కడ మనకి ఇక్కడ కుట్ల దగ్గర ఒకటి, ఇక్కడ మనం స్ట్రైట్గా ఒక 1 ఇంచ్ అంతా వదిలేసినాం కదా. అయితే ఇది హాఫ్ ఇంచ్ మనము ఇట్లా ఇక్కడ ఈ సెంటర్లో దీనికి దీనికి సెంటర్ నుంచి ఇట్లా కలుపుకుంటూ తీసుకుంటే రండి. దేనికి ఇక్కడికి ఇట్లా వచ్చేటప్పుడు షార్ప్గా రావాలండి. ఇంగో ఇట్లా రావాలి. ఇది కూడా అంతే, ఇట్లా వచ్చేటప్పటికి దీనికి కలిపేసేయాలి. అంతేగాని ఇది తెచ్చి మొత్తానికి ఇక్కడ చివరి వరకు కలపొద్దు. ఇది కూడా ఇట్లా కాదు, అంతే. ఇంకో ఇది వచ్చి ఇలా ఈ కుట్టు వరకు కలిపేసేయండి. అప్పుడు ఈ 2 లేయర్స్ మాత్రమే మనం కట్ చేయాలి. ఇదిగో ఇది లోతులు. ఇవి లోతులని మనం గుర్తుపట్టడానికి మనం ఇక్కడ ఒకటి చిన్నగా ఇట్లా ఇట్లా పెట్టుకుంటే మనకు లోతులని ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇదిగో ఇవి లోతులు.